మీరు కొంచెం చేయండి డాక్టర్ టెస్ట్లు అన్నీ చేశాను మెంటల్ స్టేటస్ కాల్షియం లెవెల్స్ అండ్ లివర్ ట్రబులింగ్ ఎందులోనూ ఎలాంటి ప్రాబ్లం అయితే కనపడలేదు రిపోర్ట్స్ అన్ని నార్మల్ గానే ఉన్నాయి భయపడుతున్నట్టు డాక్టర్ అదే నాకు అర్థం కావడం లేదు లాస్ ఆఫ్ మెమరీ పేషెంట్స్ ని చాలా మందిని చూశాను బట్ ఇస్ డిఫరెంట్ ప్రస్తుతానికి కొన్ని మెడిసిన్స్ అయితే రాసిస్తాను షూర్ వాడి చూడండి డెవలప్మెంట్ ఉంటే ఓకే లేదంటే ఫర్దర్ ట్రీట్మెంట్ ఏంటన్నది తర్వాత ఆలోచిద్దాం ఓకే డాక్టర్ థ్యాంక్ యూ డాక్టర్ ఓకే వదినా బయలుదేరుదామా చెప్పరా వాసు అర్జెంటుగా బయలుదేరి నా హాస్పిటల్కి రా ఎరా ఎనీథింగ్ సీరియస్ అలాంటిదేం లేదు నువ్వు ముందు బయలుదేరా సరేరా రా వస్తున్నాను వదినా మీరు తనని ఇంటికి తీసుకెళ్ళండి నేను వెళ్ళి వాసన కలిసి వస్తాను సరే ఎరా ఫోను నువ్వు ఏంటి నన్ను చూడగానే ఫేస్ ఎక్స్ప్రెషన్ చేంజ్ అయ్యింది కొత్త కాపురం ఎలా ఉంది అంత హ్యాపీ అనా కొత్త కాపురం ఏంటి సార్ నీ హీరోయిన్ ని ఇంటికి తీసుకెళ్ళావంటి కదా అంకుల్ ప్లీజ్ వాడు అలాంటి వాడు కదా నేను మీకు ముందే చెప్పాను మీరు అనవసరంగా అనుమానిస్తున్నారు సరే సరే నేను ఎందుకు వచ్చానో ఇప్పుడు నీకు చెప్పలేదు కదా ఆ అమ్మాయి డీటెయిల్స్ అన్ని స్టేషన్స్కే ఫార్వర్డ్ చేశాను కేసు ఫైల్ చేసి ఫైవ్ డేస్ అవుతున్నా ఇంతవరకు తన సంబంధికులు ఎవరూ బయటకు రాలేదు సరే చూద్దాం వెళ్ళొస్తాను ఇంకో ఫైవ్ డేస్ వెయిట్ చేస్తా తర్వాత నీతోనే స్టార్ట్ చేస్తా ఎంక్వైరీ అయిన నా మీద డౌట్ పడుతున్నాడు అందుకే ఈ పోలీసులో ఎంక్వైరీలో వద్దన్నాను నువ్వు చేస్తున్న పనికి పోలీసు వాళ్లే కాదురా ఎవరైనా అనుమానిస్తారు సర్లే ఇంతకీ అమ్మాయిని సెక్యూరిటీస్ దగ్గర తీసుకెళ్ళావు కదా ఏమన్నారు లేదురా అంత నార్మల్గానే ఉందన్నారు టాబ్లెట్స్ రాసిచ్చారు వాడమన్నారు కానీ ఎందుకు తను భయపడుతోందో అర్థం కావట్లేదురా ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంద్రా నువ్వేమో ఆఫీస్కి వెళ్ళిపోతావు వదినేమో కొత్త అలవాటు పడ్డానికి కాస్త టైం పడుతుంది లోన్లీనెస్ కాకపోతే ఇంకే ఉంటుందిరా సర్లే నువ్వు ఎక్కువగా ఆలోచించుకో మధుని చూసుకోవడానికి కేర్ గా నా అసిస్టెంట్ ఒకరిని పంపిస్తా ఓకే సిస్టర్ బ్రదర్ బ్రదర్ అన్న అంట ఇది ఐదో పేషెంట్ కనిపించట్లేదు సైట్ వచ్చింది అది కాదు సార్ ఏ మీరు ఆభరాత్రి గుడ్ బాయ్

హాస్పిటల్ కదా ఎవడు నాకు ఎదురొచ్చినా వచ్చిన వాడికే రిస్క్ నేను ఎదురెళ్ళిన వాడికే రిస్క్ ఎందుకంటే ఇంజెక్షన్ నా చేతిలో ఉంటుంది కాబట్టి నువ్వు ఆపరేషన్ చేస్తే పేషెంట్లు భయపడతారేమో నేను ఆపరేషన్ చేస్తే వాళ్ళ బంధువులు కూడా భయపడతారా కంగారు పడకరా నేను చెప్పింది వీడి గురించే ఆర్టిస్ట్ హైదరాబాద్ వచ్చి అవకాశాలు దొరికి హాస్పిటల్ లో అసిస్టెంట్ అయిపోయాడు అప్పుడప్పుడు సినిమా డైలాగులతో మమ్మల్ని అందరినీ భయపెడుతూ ఉంటాడు నువ్వు ఒక కళాకారుని కించపరుస్తున్నావు సర్లే ఆపరా వీడు నా ఫ్రెండ్ తనకు తెలిసిన అమ్మాయి ఒకళ్ళు మెమోరీ లాస్ పేషెంట్ ప్రతిదానికి భయపెడుతూ ఉంటుంది నువ్వు తనతో పాటు ఉండి దగ్గరుండి తన జాగ్రత్తగా చూసుకోవాలి దగ్గర చూసుకుంటా దూరం నుంచి చూసుకుంటా వెనక నుంచి చూసుకుంటా ముందు నుంచి చూసుకుంటా కింద నుంచి చూసుకుంటా పై నుంచి చూసుకుంటా టోటల్ గా అమ్మాయి నేను ఉంచుకుంటా ఐ మీన్ జాగ్రత్తగా చూసుకుంటా రే నీ ఓవర్ యాక్షన్ ఆపరా సేమ్ టు యు సర్లేరా ను వెళ్ళు వాని తర్వాత మీ ఇంటికి పంపిస్తాను సిస్టర్ కార్ రెడీ చేయమనండి ఇన్ని ఆ చెప్పు కార్తీక్ పదినా మధుని చూసుకోవడానికి ఒక కేర్ టేకర్ వస్తున్నాడు మధుని పరిచయం చేయి నేను బై ది వే అడి కొంచెం ఎక్స్ట్రా లెక్కు అర్థం జాగృత ఆ వచ్చినట్టున్నాడు నేను వెళ్ళి చూస్తాను ఓకే గ్లాడియేటర్ రేడియేటర్ మీడియేటర్ సునామికి చుట్టాన్ని ప్రళయానికి పొట్లాన్ని గన్ లో బుల్లెట్ నిలియాన జాకెట్ ని బాబు ఏంటయ్యా ఇంతవరకు ఎవరితో మాట్లాడుతున్నావు మీతోనేనండి ఇంత తక్షణం కదండి కొంచెం బిల్డప్ ఉంటుందండి ఏ బాగా ఎక్కువైందని చాలా ఎక్కువైంది లోపలికి కుడికాయలు పెట్నా ఎరంకాలు పెట్టనా నువ్వు ఆడావా మాడావా మీరు చాలా రెండు సరే రండి ఏంటి కంపు నాట్ కంపు కంప్ చెప్పడం మర్చిపోయాను నా పరిచయం మీకు పది కాలాల పాటు గుర్తుండాలంటే సంథింగ్ స్పెషల్ గా ఉండాలని ఆలోచించి గుమ్ము ఎదురుగా గేదేసిన ఏంటి విచిత్రంగా మాట్లాడుతున్నావు ఈ రోజుల్లో తల తోక లేకుండా మాట్లాడితేనే తీని ఆడియన్స్ కు బాగా కనెక్ట్ అవుతున్నారు మన హీరోలు కదండి బాపు బాపు నినస రా 3 కిలా దొయింది ఓకే మధు నిన్ను చూసుకోవడానికి కార్తీక్ కేటకని పంపించాడు చాలా ఎక్స్ట్రా లునై జాగృతమై ఆ దినోల్ల దీని ప్రాబ్లం వస్తుంటది మధు అంటే నువ్వేనా చూస్తుంటేనే ఓ నీ ఫేస్ చూస్తుంటే నీ గుండెల్లో భయం తన్నుల్ తన్నుల్ కొద్ది నో ఇప్పటి వరకు ఒక లెక్క ఇప్పటి నుంచి ఇంకొక లెక్క భయం దానెబ్బ దానికి రక్త చరిత్ర మరో చరిత్ర కలిపి చూపించేస్తా వీడిలాగే అరుస్తూ ఉంటాడు నువ్వు ఇక్కడ ఉంటే దడుచుకుంటావు అయ్యి వస్తాను వీలుంటే కలిసి లంచ్ చేద్దాం నాకు నాన్ వెజ్ బాగా ఇష్టం వండమని చెప్పండి మధు నువ్వెంత కట్టినా ట్యాప్ ఆగదమ్మా అది రిపేర్లో ఉంది మధు నువ్వు తప్పుగా అనుకోకపోతే నీకొక మాట చెప్తాను ఎవరు నమ్మినా నమ్మకపోయినా నువ్వు ఏదైతే నీడ వెంట పడుతుందని చెప్తున్నావో అది నేను నమ్ముతున్నాను మీరైనా కార్తిక్కి ఇలాంటి వాటి మీద నమ్మకం లేదు నువ్వు తనతో ఏది చెప్పనంటే నీ సమస్యలన్నింటికీ పరిష్కారం నేను చెప్తాను నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నింటికీ ఒక ఆమె సమాధానం చెప్పగలదు ఆవిడే దుర్గాబాయ్ నీకు అభ్యంతరం లేకపోతే నిన్న ఆవిడ దగ్గరికి తీసుకువెళ్తా సరే అమ్మా ఇదిగో అమ్మా రెడ్ కాయిన్ ఇక్కడ ఉంది అబ్బా ఉండవే అమ్మా లెఫ్ట్ తీసుకో ఇదిగో ఇక్కడ నుంచి రెడ్ కాయిన్ అమ్మా అక్కడ పెడితే వెళ్ళదమ్మా ఆగమని చెప్పానా నువ్వు నా మాట ఎప్పుడు విన్నావనమ్మా అమ్మా నువ్వు సూపర్ అమ్మా ఎవరో వచ్చినట్టున్నారు వెళ్ళి చూడమ్మా సరే అమ్మా హాయి కవిత అమ్మా లక్ష్మకు వచ్చిందమ్మా లక్ష్మి ఏమిటి ఈ టైంలో ఇంటికి వచ్చావు నీకెంత ధైర్యం ఉంటే నా ఇంటికి వస్తానే వీళ్ళెవరితో తెలియదా నీకు దుర్గాబాయి నేను లక్ష్మిని నీతో పాటు ఎవరిని తీసుకొచ్చా దుర్గాబాయి మాతో పాటు ఎవరూ రాలేదు నేను మాధు ఇద్దరమే వచ్చాం కాదు మీరిద్దరే కాకుండా మీతో పాటు ఒక నీడను కూడా తీసుకొచ్చారు దుర్గా కళ్ళున్న వాళ్ళెవరూ కూడా ఒక నీడ వెంటాడుతుందని నేనెంత చెప్పినా నమ్మడం లేదు కానీ మీరు నా గురించి నేనేం చెప్పకుండానే నా పరిస్థితిని అర్థం చేసుకున్నారు చూడమ్మా కళ్ళతో మనుషుల్ని చూడగలం కాని ఆత్మల్ని చూడలేం నువ్వేదైతే నేడనుకుంటున్నావో అది నీడ కాదు ఆత్మ అది వెనకాలే తిరుగుతోందంటే వల్ల ఏదో పొరపాటు ఉంటుంది దుర్గాబాయి గతం అంటూ తనకి ఏమీ గుర్తులేదు కారణం లేకుండా ఏ ఆత్మ వెంట పడదు మొదటిది ఏదో ఒకలాగా పగ తీర్చుకుని ఈ అమ్మాయిని నాశనం చేయటం రెండవది ఈ అమ్మాయిని ఆయుధంగా వాడుకుని తన అవసరం తీర్చుకోవడం పగ తీర్చుకోవడానికి నేనేం తప్పు చేశాను దీనికి సమాధానం తెలియాలంటే నీ గతం గుర్తుకు రావాలి అందుకు ఒకే ఒక దారి ఉంది ఆ ఆత్మని బంధించి నీ గతం ఏమిటో తెలుసుకోవాలి ఆత్మతో మీరు మాట్లాడగలరా ఈ రాత్రి సరిగ్గా పన్నెండు గంటలకు మీరిద్దరూ ఇక్కడికి రండి వీళ్ళు పడుకున్నారు మధు